నువ్వు ఓటేవాళ్ళకి వేసినావు? నువ్వు నాకేసినావు పురిపోయిందే.
నీకే వేసిన. ఇక ప్రూఫ్ అంటే గుద్దిని పట్టుకొని తీసుకురాను నేనా?
ఇగో మాకేసినట్టు మాకేసినట్టు దేవుని
ఏ, నువ్వు ఆగు బావా, బావా ఆగు బావా, నువ్వు ఆగు బావా. అరే నువ్వు మాకేసినావు కదా,
మీకే వేసిన.
ఆ దేవుని మీద ప్రమాణం చేయ
ప్రమాణం చేయ దేవుని మీద.
ఏ దేవుని మీద ఎట్లా ప్రమాణం చేస్తారా?
మరి నువ్వు మాకేసిన అంటున్నావే.
చేయి చేతులు లెక్క నమ్మకమైంది మరి. మాకేసినావా నమ్మకమైంది మరి.
అరే ఇక ఓటు కాబోయి ఇంకోటి అయితే
అరే ఇగో నువ్వు నిజంగా నీయత్తో ఓటేసినావు అయితే ప్రమాణం చేయి, ఒక్క మాట మాట్లాడకుండా లేకపోతా నిన్ను నుంచి వెళ్ళి.
ఏమైతే ప్రమాణం చేయి, సపడే పోతాం.
లేదంటే
లేదనుకుంటే
నేను నేను ఏ నేను పైసలు ఏ ప్రమాణం చేయ, ఏం చేసుకుంటా చేసుకో.
లేదంటావు నా పైసలు నాకు తీసుకురా.
అది చేసిన ఆశత్తం కానీ.
అరే
అరే అరే సురేష్ పైసలు మొత్తం లెక్క ఎంత చూడరా ఒకసారి చూడరా మొత్తం ఎంత జరావురి మీరు జరావురి.
ఎంతమంది ఉన్నారు చూసినావా? అరే లెక్క
అన్న అన్న ఇగో ఈయన ఇంటికి ఒక కిలో మటను, కిలో చికెన్, ఏడు క్వార్టర్లు, మొత్తం ఇంట్లో ఐదు మంది ఉన్నారు, ఏడు వేల ఐదు వందలు ఇచ్చినాం.
మొత్తం లెక్క ఎంత అయింది?
మొత్తం ఇది పదివేల ఒక అన్న.
అరే ఏడు వేల ఐదు వందలు కాదు, నేను రెండు వేలు నగదు ఇచ్చిన ఇంక మళ్ళా ఆ ఎలక్షన్ లో నేను రెండు వేలు ఇయ్యలేదు నీకు, మొత్తం తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు అవుతున్నాయి.
పది. నువ్వు అవి కాకనా? ఇగో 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 సామాన్ అవి మొత్తం ఇచ్చేయ మాకు అంతే, మేము సపడే పోతాం.
మరా
ఇక అవి ఇచ్చేయలే అనుకో, అవి ఇవ్వకపోతే మేము చేసుకో
ఇచ్చేది లేదన్నా. అయ్యా ఏం చేసుకుంటారా చేసుకోరు, ఏం చేసుకుంటారా చేసుకోరు.
అరే తమ్మి ఏయ్ పోరా తీసుకురా పో, ఏమున్నా తీసుకురా.
అరే అంతమంది అరే అంతమంది సామాన్ గుంజుకురా. అరే మీ ఇంట్లో ఏముంటారు గుంజుకురారు. పదివేలు మొత్తం నింపుకోవాలి పైసలు. అరే
మొత్తం
అరే మొత్తం గుంజుకురారు సామాన్ ఏమున్నా మొత్తం తీసుకురారండి. మనకి ఎక్కడి నుంచి పైసలు నిండాలి మొత్తం
ఏమున్నా తీసుకురా రండి.
ఇల్లు
అన్ని పట్టుకొని. ఏ దానికి అను ఆగోటరు. ఏ మీరు అగోటరు అగోటరు
నడు
నా ఇంట్లో సామాన్ మీరు ఎట్లా తీసుకోపోతారా?
సామాన్ అన్ని పట్టుకో, మొత్తం గుంజుకుపోతాం, బరాబర్ గుంజుకుపోతాం.
పైసలు తొమ్మిది బరాబరే ఓటేయరు.
ఏం పుణ్యానికి అనుకున్నావా?
ఏం నాటకాలా ఇవి?
మా మొత్తం పైసలు తీసుకొని నాటకం చేస్తారా? అంటే నువ్వు నాటకం చేస్తావు.
అరే సిలిండర్
మొత్తం పట్టుకెళ్ళాలి.
నీ
అని పట్టుకెళ్ళాలి సామాన్ అనుకుంటా కుర్చీలు పట్టుక.
అరే
అరే సైకిల్ సైకిల్ కూడా పడుతుంది.
ఇంటికాడ బుడ్డోడికైతే సైకిల్
ఆ బుడ్డనికి అయితే ఎవరికైనా మొత్తం
నేను వేసింది వీక్తా, అన్ని వీక్తా, నా ఇజ్జత్ మనం తీస్తారు నా ఇంటి ముందరికి వచ్చి.
నువ్వు నువ్వు ఎత్తే నువ్వు ఎత్తా అంటే ఇవాళ చెయ్యి, ప్రమాణం చేయను.
ఇప్పటికే వేస్తాను. నువ్వు ప్రమాణం చెయ్యి, సామానంతా లోపల పెట్టిస్తా.
వేసేటువంటి ఇమానం చేయకు అంతే.
నువ్వు విమానం చెయ్యి, సామానంతా లోపల పెట్టిస్తా, లేకపోతే మూసుకొని పీక్ తప్పుడేక ఎక్కువ
మొత్తం లోపల పెట్టిపోతాం.
గీసోడి చరిత్ర నేను ఏడదూలే.
తక్కువ మాట్లాడే ఏ పో
ఏడున్నదా గిసోడిది?
మాది మాది గిట్లే ఉంటది, మాది గిట్లే ఉంటది. నడురి అరే ఇంకో ఇంటికి నడు.
ఇంత సామాన్ తీసుకోపోతారు.
ఈసారి ఎవరికి ఓటేస్తా అనుకుంటే వాని దగ్గరనే తీసుకో. కనబడ్డోని దగ్గర పైసలు తొప్పి ఇంటికాడ వండేది నడవదిగా.
మేము ఈమని వచ్చినా మీ దిక్కు, మీ దగ్గరకు వచ్చినా ఈమని.
మారింది రే, మారుతున్నాయి రోజులు, అర్థమైందా?
లేకపోతే నడు నడు ఇంకో ఇంటికి.